ఏది కవర్ చేద్దాం, అంతా కవర్ చేద్దాం.
క్రైమ్ స్టేషన్ పోలీసు ఈ ఒక ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఏమంటే ఇంట్లో వాళ్ళు మున్సిపల్ వర్కర్స్గా వర్క్ చేయడానికి వచ్చామని చెప్పి ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఏమార్చి, సో మున్సిపల్ ఎంప్లాయీస్గా పని కోసం వచ్చామని చెప్పి వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళని పక్కకి డైవర్ట్ చేసిన టైంలో లోపలికి వెళ్ళి వాళ్ళ అల్మరాస్లో ఉన్నటువంటి గోల్డ్ ఇవన్నీ కూడా థెఫ్ట్ చేసేటటువంటి ఒక గ్యాంగ్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్గా మనం ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. కృష్ణ, శరత్ అండ్ ఇంకొక అతను వచ్చి వేణుగోపాల్ అని. ఈ ముగ్గురు కూడా మనకు షిమోగా డిస్ట్రిక్ట్, కర్ణాటక సంబంధించిన వ్యక్తులు. సో మనకు మన జిల్లాలో క్రైమ్ నెంబర్ 62/24 అని చెప్పి
అది కాదు, సెంటర్ చెప్తాను.
సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఒక క్రైమ్ ఉందన్నమాట. సో అప్పుడు మనకు క్రైమ్ జరిగినప్పటి నుంచి కూడా దీని గురించి మన సిసిఎస్ పోలీసులు ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. అయితే లక్కీగా దాని గురించి కంటిన్యూస్గా మనం ఎఫర్ట్స్ చేయడం వల్ల మార్నింగ్ వాళ్ళ గురించి మనకు తెలియటం, వాళ్ళు మనకు ఈ తిరుపతి చెర్లోపల్లి బైపాస్ రోడ్లో ఈరోజు మార్నింగ్ వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఫర్దర్గా ఇంట్రాగేట్ చేసిన దాన్ని బట్టి మనకు టోటల్గా ఇప్పుడు దాకా 6 కేసెస్, అంటే టోటల్గా 10 కేసెస్, 10 అఫెన్సెస్ చేశారు. దాంట్లో 6 కేసెస్ సంబంధించి మనకు రికవరీతో పాటు మనము ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మిగతా 4 కేసులకు సంబంధించి ఇంకా రికవరీ పార్ట్ కొంత కావాల్సి ఉంది. సో దానికి సంబంధించి ఫర్దర్గా వాళ్ళని కస్టడీలో తీసుకొని దానికి సంబంధించి కూడా మనం ఎఫర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇలా దాదాపు 10 కేసులు, దీంట్లో మన రికవరీ కూడా చూసినట్లయితే దాదాపు 22 లక్షల వరకు ఉన్నటువంటి 280 గ్రాముల గోల్డ్, ఒక కారు, 2 మోటార్ సైకిల్స్ కూడా మనం నుంచి రికవర్ చేయడం జరిగింది. దాదాపు అంతా కలిపి కూడా మనకు దాదాపు ఒక 20-30 లక్షల దాకా వస్తుంది.
ముఖి
సో టోటల్ 30 lakhs worth property మనం రికవర్ చేసాం. సో దీంట్లో చూసినట్లయితే మొత్తం 6 కేసెస్లో కూడా 4 కేసుల్లో మనం 100% రికవరీ అయింది.
ముఖి తలకాయ వస్తుంది.
2 కేసుల్లో 60%, 65%, 70% అట్లా రికవరీ అయింది. సో కాబట్టి ఈ ఈ డిటెక్షన్లో మొత్తం మా సిసిఎస్ అడిషనల్ ఎస్పీ గారి నేతృత్వంలో, అట్లా మా డిఎస్పీ నాగభూషణం, అట్లా మా డిఎస్పీ శ్యామ్ సుందర్ నేతృత్వంలో CCS inspectors plus sub inspectors వాళ్ళ టీం అందరూ కూడా కంటిన్యూస్ వర్క్ చేసి ఈ కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది.
మార్చలే, ఇప్పుడు మార్చుకో.
సో కాబట్టి వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. పాత నేరస్తులు అంటే వీళ్ళకి సంబంధించి ఇప్పుడు దాకా మనకున్న సమాచారం ప్రకారం వీళ్ళ 10 కేసులు ఉన్నాయి. వీళ్ళు
ఈ ఘటనలో ముగ్గురేనా, మిగతా ఇంకెవరన్నా నిందితులు ఉన్నారు సార్?
ప్రస్తుతానికి ఈ గ్యాంగ్కి సంబంధించి వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఈ ముగ్గురికి సంబంధించి చూపిస్తాం.
సరే, వీళ్ళు దొంగతనం కోసం వచ్చారా లేదా ఇక్కడ పని చేసి ఏదన్నా?
లేదు, దొంగతనం ఇదే ఎంఓ వాళ్ళు దొంగతనం కోసం వస్తారు, కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి పనిచేసినట్టుగా చెప్పి ఈ విధంగా వెళ్తారు. కాబట్టి మనం ఈ సందర్భంగా అందరికీ మన విజ్ఞప్తి ఏమిటంటే, ఇట్లా ఎవరైనా కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి ఇంట్లో చేస్తామని చెప్పినప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఏమంటారు అలర్ట్గా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఎవరికైనా కానీ ఎటువంటి అనుమానం ఉన్నా కానీ వెంటనే 100కి కానీ లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే మనం వాళ్ళని నిజమా కాదా అని కొంచెం విచారించేదానికి కూడా అవకాశం.
ఎక్కువగా నగర పరిధిలో ఎక్కువగా వరుస దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి సార్. నిఘా వైఫల్యం అనేది వస్తుంది. ఎస్పీ వీళ్ళు కనెక్ట్ అనుకోవచ్చు
అంటే దొంగతనాలకు సంబంధించిన దానికి ఎస్పీకి సంబంధం లేదు. దొంగతనాలు అంతా కూడా అంటే concerned station house officers యొక్క రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ బీట్స్ ప్రాపర్గా తిప్పేటట్టు చూడాలి, ఎక్కడైనా సస్పెక్ట్స్ ఉన్నట్లయితే వాళ్ళని విచారించాలి, ఇవన్నీ చేయాలి.
ఎస్పీ కూడా.
అయితే కొంచెం రకరకాల బందోబస్తు కారణాల వల్ల, వేరే కారణాల వల్ల సరిపడా స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల కొంత బీట్స్ తగ్గిన మాట అయితే వాస్తవం. సో దాన్ని కొంచెం ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకొని ఏమి చేస్తే మనకి అఫెన్సెస్ ప్రివెంట్ చేయగలం అనే దాని మీద వర్కౌట్ చేస్తాం. యాక్చువల్గా మీరు గమనించినట్లయితే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మనకు నైట్ టైం ఎవరైతే స్ట్రేంజర్స్ ఉన్నారో వాళ్ళ స్ట్రేంజర్స్ని తీసుకెళ్ళి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్, వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాము. నిన్న ఒక్కరోజే చూస్తే దాదాపు ఒక 65 నుంచి 70 మంది దాకా జిల్లా మొత్తంగా ఇట్లా కొంత అనుమానితంగా ఉన్న వ్యక్తులు తీసుకెళ్ళి చేస్తున్నాం. సో ఈ డ్రైవ్ అట్లాగే కంటిన్యూ చేస్తాం. సో అది చేసేటప్పుడు ఖచ్చితంగా మనకు ఆ ఇంపాక్ట్, ఆ మెసేజ్ పోతుంది. ఫర్దర్గా అఫెన్సెస్ జరిగేదానికి అవకాశం తక్కువ.
సార్, అంటే ఈ రోడ్డు సైడ్ టెంట్లు వేసుకొని కొంతమంది నార్త్ ఇండియన్స్ వీళ్ళు అట్లా సెల్ చేయడానికి రావడం, వాళ్ళు డే టైంలో
వాళ్ళందరినీ కూడా అందరండి. ఇప్పుడు ఈ క్రైమ్ ప్రివెన్షన్లో ఖచ్చితంగా మనకు రకరకాలుగా చేయాల్సి ఉంది.
వాళ్ళు మనం స్కాన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఒకటి బీట్ వ్యవస్థ ప్రాపర్గా ఉండాలా, మనకు ఆల్రెడీ తెలిసిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంటిన్యూస్ మనం చెక్ చేసుకోవాలా, ఏదైతే జైలు రిలీజ్ డీటెయిల్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా అవి కూడా కలెక్ట్ చేసుకుని టైం టు టైం వాళ్ళ మూవ్మెంట్స్ చెక్ చేసుకోవాలా. తర్వాత మీరు చెప్పినట్టు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరైనా లేబర్, బయట స్టేట్ లేబర్ ఉన్నారు, బయట స్టేట్ వాళ్ళ నుంచి ఉన్నారు, వాళ్ళందరినీ చెకింగ్ ఫ్రీక్వెంట్గా కొంచెం చెక్ చేసుకుంటే వాళ్ళని అనుమానించడం కాదు, మనం చెకింగ్ చేయడం వల్ల కొంత మనకు కూడా ఇది ప్రివెంట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి.
వివరాలు తెలుసుకోవాలి.
సో ఇవన్నీ కూడా నిన్న అధికారులందరితో కూడా మనం చర్చించడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇవన్నీ స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ చెకింగ్ స్టార్ట్ చేసాం, అట్లే జైలు రిలీజ్ పర్టికులర్స్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాం. నైట్ బీట్ సిస్టమ్ని కూడా కొంత రివైజ్ చేసి కొంత దానికి కూడా ఏమిటంటే ఒక 4 లాస్ట్ 5 ఏళ్ల నుంచి మొత్తంగా జరిగిన క్రైమ్ ఇవన్నీ కూడా డేటా తీసుకొని మనకి ఎక్కడెక్కడ క్రైమ్ జరుగుతుంది, ఏ టైంలో జరుగుతుంది, సో ఏ టైంలో మనం బీట్స్ సర్వ్ చేస్తే మనకు క్రైమ్ ప్రివెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది అనే దాని మీద కొంత ఆ ప్రీవియస్ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని కొంత రేషనల్గా బీట్ సిస్టమ్ని బీట్స్ సర్వ్ చేసే విధంగా చేద్దామని ఒక మొదలు పెట్టాము. సో త్వరలో ఈ డైనమిక్ బీట్ సిస్టమ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. చూద్దాం, ఇవన్నీ చేయడం వల్ల ఖచ్చితంగా అఫెన్సెస్ అయితే ప్రివెంట్ చేయగలుగుతాం అన్న అయితే నమ్మకం అయితే ఉంది.
సార్, ఈ 2-3 రోజులు జరిగిన వాటిలో సిపిఆర్ కానీ చదవని దీనిలో ఏమైనా లీడ్స్ మనకు?
ఒకటి మనకు మొన్న ముంగిల్పట్టులో జరిగిన దాంట్లో అయితే మనకు లీడ్ వచ్చింది.
అదే సార్,
మనకు ఆ ముద్దా ఎవరనేది మనకు ఉంది. సో దాని మీద వర్కౌట్ చేస్తున్నాము.
ఇది సార్.